హాయ్ అండి, welcome back to your channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి అయితే రీచ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నైట్ అయితే షూట్ చేశాను అనమాట. నైట్ 10 అవుతుంది. ఇక్కడైతే ఇంకా చపాతీ పిండి కలిపేసి ఇంకా పోపు దినుసులన్నీ రెడీ చేసుకున్నాను. ఎందుకు ఈ విధంగా రెడీ చేసుకున్నానంటే మార్నింగ్ మా హస్బెండ్ది ఏ షిఫ్ట్ డ్యూటీ ఉందనమాట. 4:30 అయ్యేసరికల్లా టిఫిన్ రెడీ చేసి ఇవ్వాలి. ఇంట్లోనే రుబ్బులు అయితే ఏమీ లేవు, అందుకనేసి ఈ విధంగా చపాతీ పిండి తడిపేసి పెట్టేసుకున్నాను పూరీ చేద్దామనేసి. ఇంకా పోపు దినుసులు కూడా అన్నీ పక్కనే పెట్టేసుకున్నాను. ఆ టైం అప్పుడు లేచి కొయ్యాలంటే చాలా బద్ధకంగా ఉంటుంది, కానీ తప్పదు, వాళ్ళకి టిఫిన్ అక్కడ దొరకదు కదా, ఆకలితో ఉంటారు. వచ్చేసరికల్లా 2 అయిపోద్ది, అందుకనేసి టిఫిన్ అయితే చేస్తామన్నమాట. ఇంకా అందుకనే నైట్ అయితే తడిపేసాను పిండి అయితే మాత్రంగా. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా అతనికి చేసేటప్పుడు అయితే వీడియో ఏం తీయలేదు, చేసి పెట్టేసి మళ్ళీ పడుకొని లేసేసరికల్లా 7:30 అయ్యింది. ఇంకా ఇక్కడ వచ్చేసి మాకు కూడా టిఫిన్ రెడీ చేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ చేసేసాము. చేసేసిన తర్వాత వంట అయితే ఒకవైపు గబగబా స్టార్ట్ చేశాను, ఇంకోవైపు దేవుడి మూల అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి పప్పు పాలకూర అయితే కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంక ఇది కుక్కర్లో పెట్టేసి అన్నం ఒకవైపు పెట్టేసి మా ఫ్రెండ్ వాళ్ళు మార్గశిర లక్ష్మివారం పూజ అయితే చేస్తున్నారనమాట. వాళ్ళు ఇంకా తాంబూలానికి అయితే పిలిచారు, ఇంకా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలన్నమాట. అందుకనేసి ఇక్కడైతే వేరంగా వంట అయితే కంప్లీట్ చేసేసి ఇంట్లో దేవుడి మూల కూడా క్లీన్ చేసేసుకోవాలి. వాళ్ళైతే 11:30కి రమ్మని పిలిచారు. ఇంకా అందుకనేసి ఇంకా ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో పనులు అయితే చేసేసుకున్నాను. ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని మేము ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ చేసేసిన తర్వాత ఇంకా ఒకవైపు అన్నం ఒకవైపు పప్పు పెట్టేసుకున్న తర్వాత దేవుడి మూల అయితే క్లీన్ చేస్తున్నాను. ఈ రోజు అయితే ఇంకా పూజ చేయడానికి అయితే వీలైతే టైం పడలేదు, ఎందుకంటే లేట్గా లెగడం వల్ల ఇంకా ఇవన్నీ దోమి చేసేసరికల్లా పని అయితే ఎక్కువైపోతుంది అనేసి ఇంకా ఈ రోజుకి మొత్తం క్లీన్ చేసేసుకొని రేపటి నుంచి అయితే పూజ చేసుకోవచ్చు అని అనుకుంటున్నాను. ఇంకా పిల్లలతో మాట్లాడుకొని ఇక్కడైతే దేవుడి మూలంతా క్లీన్ చేసేసుకొని మొత్తం సర్దేసుకున్నాను అనమాట. మొత్తం తడిగుడ్డ పసుపు నీళ్ళతో తుడిచేసి ఈ విధంగా సర్దుకుంటాను అనమాట. ఇంకా వాళ్ళ ఇంటికి తాంబూలానికి అయితే వెళ్ళాము. వాళ్ళైతే ఈ విధంగా పూజ అయితే చేసుకున్నారనమాట. చాలా చక్కగా బాగా పూజ అయితే జరిగింది. ఇంకా ఇంటికి వచ్చేసరికి వంట చేసి వెళ్ళాను కదా, వచ్చేసరికల్లా 1 o'clock అయ్యిందనమాట. అందుకనేసి వేరంగా వంట చేసి వెళ్ళాను అనమాట. ఇంకా వచ్చేసిన తర్వాత పిల్లలకైతే లంచ్ అయితే పెట్టేశాను. వాళ్ళే మంచి తినిపించమ్మా అంటున్నారు. వాళ్ళకి క్రిస్మస్ హాలిడేస్, ఇంట్లోనే ఉంటున్నారు. 3వ తేదీన మళ్ళీ స్కూల్ అనమాట, 2వ తేదీ వరకు సెలవులు అనమాట. ఇంకా మధ్యాహ్నం అయితే కొంచెంసేపు అలా కూర్చొని మొబైల్ ఎడిటింగ్ చేసేసి వీడియో ఎడిటింగ్ చేసేసిన తర్వాత టీ అయితే పెట్టుకున్నాను. టీ తాగేసిన తర్వాత ఇంకా ఇక్కడైతే మాత్రంగా పువ్వులు ఉన్నాయి. ఇవి తెచ్చి కనీసం 5-6 డేస్ అవుతున్నాయి. ఫ్రిడ్జ్లో పెట్టేశాను. హెల్త్ బాగోపోవడం వల్ల కట్టలేదనమాట. ఇంకా ఇలా ఉంటే పాడైపోతాయి. తెచ్చినందుకైనా అవి అలా వృధా చేస్తే తెచ్చిన వాళ్ళు బాధపడతారని ఇంట్రెస్ట్గా కూర్చొని కుట్టి మా పాప నేను చిన్న చిన్న దండలు అయితే పెట్టేసుకున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా ఈవినింగ్ అలా బయటకైతే వెళ్ళాను. ఎందుకంటే చెప్పాను కదా చెవు నొప్పి అనేసి, దాని గురించి అయితే ట్యాబ్లెట్లు తెచ్చుకుందాము అయిపోయావనేసి వెళ్ళాను అనమాట. ఇంకా నైట్ వచ్చేసరికల్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేశాను, అయిపోయింది. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఏ విధంగా చేస్తాననేది షార్ట్ వీడియో పెడతాను చూడండి. ఇలా చేస్తే మాత్రంగా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఎలా చేస్తాననేది కామెంట్ బాక్స్ సారీ షార్ట్ వీడియోలో పెడతాను చూడండి మీరు కూడాను. ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసరికల్లా ఇప్పుడు అన్నం కూర చెయ్యాలి అనేసి అందుకనే సింపుల్గా టమాటీ రైస్ అయితే మాత్రంగా చేసేసాను. టమాటా రైస్ అవి చేసినప్పుడు వీడియో అయితే ఏం తీయలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి ఇంకోవైపు దేవుడి సామాన్లు అన్నీ క్లీన్ చేసుకున్నాను. మార్నింగ్ అయితే దేవుడి సామాన్లు మరి దోమడం అవ్వలేదు, అందుకనేసి ఇంకా ఈవినింగ్ అయితే మాత్రంగా వంట చేస్తూ నైట్ వంట చేస్తూ ఇంకోవైపు దేవుడి సామాన్లు అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. తినేసిన తర్వాత గిన్నెలన్నీ సింక్లో పడేసి ఇంకా బెడ్రూమ్కి వెళ్ళి అయితే టైం వచ్చి 10 అవుతుంది. మళ్ళీ మార్నింగ్ ఏ షిఫ్ట్ ఉంది కదా వేరంగా లెగాలనేసి ఇంకా పడుకుడిపోతున్నాము. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye అండి, మరొక మంచి వీడియోతో కలుద్దాం.